మాజీ ముఖ్యమంత్రి దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వేడుకలను అన్నమయ్య జిల్లాలో ysrcp ఘనంగా నిర్వహించారు.
రాయచోటి పట్టణంలోని బస్టాండ్ సర్కిల్ వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ysrcp కార్యాలయంలో కేక్ను కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు పంచిపెట్టారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లులాగా దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రజలకు అందించారని మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీతో పాటు అర్హులైన లబ్ధిదారులందరికీ ఇల్లు, ఉచిత విద్యుత్, రుణమాఫీ, ఫీజు రియంబర్స్మెంట్ ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారన్నారు. రాష్ట్రంలో ఎన్నో ప్రాజెక్టులను నిర్మించిన ఘనత ఆ మహనేతకే దక్కిందని కొనియాడారు. మహనేత ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని, వైఎస్ఆర్ పాలన స్వర్ణయుగంగా సాగిందన్నారు.
జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్ అమర్ రహే, వైఎస్ఆర్ అమర్ రహే.
జోహార్ వైఎస్ఆర్.